నమస్తే, SR7TV news కి స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః. ప్రతి వ్యక్తి దేశభక్తి కలిగి ఉండాలి. హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ హిందూ ధర్మాన్ని ప్రపంచ మానవాళికి ఆదర్శంగా తీర్చిదిద్దడమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లక్ష్యం. హిందూ చైతన్య వేదిక సాహసం యోజక్ బండి బాలాజీ. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గోపగుడిపల్లి గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన అచలానంద ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 విరజానంద స్వాముల వారు మాట్లాడుతూ, భారతదేశం వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి మరియు పవిత్ర భూమి అని, సర్వేజన భవంతు సుఖినం అనగా సృష్టిలో ఉన్న అన్ని జీవరాశులు సుఖంగా ఉండాలని ప్రార్థన చేసేది హిందువేనని, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా హిందూ సమ్మేళనం వైభవంగా నిర్వహించాలని హిందూ సమ్మేళనం సమితి నిర్ణయించడమైనదని, కులం ఇంటి వరకే పరిమితం, గడప దాటితే మనమంతా హిందువులమనే భావన నిర్మాణం చేయడం, మన దేవాలయాల వ్యవస్థను పరిరక్షించుకోవడం, సామాజిక సామరస్యతను నిర్మాణం చేయడం, కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయడం ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు శ్రీ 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 విరాజానంద స్వామి, హిందూ చైతన్య వేదిక సాహసం యోజక్ బండి బాలాజీ, కార్యనిర్వాహకులు C Venkataramana, Shri Durga Prasad, M Nagarjuna, Sravani, Kovvur Veerareddy, Ayodhyapuram Chinnareddy, R Venkatanarayana Reddy, Damodar Naidu, Bhaskar Reddy, Mopuri Bhaskar Reddy, RSS కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, గో మాతా కి, గో మాతా కి, గంగా మాతా కి, తులసి మాతా.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మరి రాష్ట్రీయ స్వయం సేవక్ సమ్మేళనాలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి శతాబ్ది మరి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గోపగుడిపల్లి గ్రామంలో మరి అందులో భాగంగా ఈరోజు హిందూ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ హిందూ సమ్మేళనం ఎందుకు నిర్వహించుకుంటున్నారు, మరి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం చేసినటువంటి కార్యాలేంటి, వారు చేసినటువంటి పోరాటాలేంటి, వారు చేసినటువంటి సమాజానికి ఏ విధమైన సర్వీసెస్ ఇవ్వడం జరిగింది, మరి ఎంతవరకు మన భారతదేశంలో మార్పు తేగలిగారు అనేటువంటి దానిపైన ఒక సమాచారాన్ని మరి ముఖ్య అతిథులుగా మరి బ్రహ్మంగారి మఠం విరజానంద స్వామి గారు రావడం జరిగింది. ఈ హిందూ సమ్మేళనం యొక్క ప్రాముఖ్యత ఏంటి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం చేసినటువంటి మరి ఒక చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది ఒక సమాచారం తీసుకున్నాం. నమస్తే స్వామి. మరి ఈరోజు హిందూ సమ్మేళనం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీరు కూడా ప్రసంగం బాగా మరి ఆధ్యాత్మిక పరంగా చైతన్యం తేగలిగారు. మరి ఈ సందర్భంగా మీరు ఇచ్చేటువంటి ఈ హిందూ సమ్మేళనం యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయండి స్వామి.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు గోపగుడిపల్లిలో జరిగినటువంటి ఈ హిందూ సమ్మేళనంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. శతాబ్ది సందర్భంగా 1925లో ఏర్పడినటువంటి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 2025 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 100 సంవత్సరాల్లో దేశం కోసం, ధర్మం కోసం సంఘం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది. ఓ వ్యక్తిగా మొదలైనటువంటి సంఘము ఈరోజు వ్యవస్థగా వందలు, వేలు, లక్షలుగా ఈరోజు 40 దేశాల్లో ఆర్ఎస్ఎస్ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ సునామీ వచ్చినా, ఎక్కడ భూకంపం వచ్చినా, ఎక్కడ ఏ రకమైనటువంటి అగ్ని ప్రమాదం జరిగినా, సమాజానికి ఏ రకమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితి వచ్చినా స్వయం సేవకులు అందరికంటే ముందు ఉండి సేవ చేస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో ఇది మనకి చరిత్రలో, మనకి ఈ 100 సంవత్సరాల చరిత్రలో మనకు కనపడుతూ ఉంది. ఈరోజు భారతదేశాన్ని పునర్వైభవాన్ని కల్పించాలి అంటే సనాతన ధర్మాన్ని సంరక్షించుకోవాలి. సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యం తెలియాలి. వ్యక్తుల్ని కలిపితే దేశం కలుస్తుంది. మనుషుల మధ్యలో ఉన్నటువంటి వైరుధ్యాలని, వైవిధ్యాలని మనం అర్థం చేసుకుని కలిసిపోవలసినటువంటి అవసరం ఉంది, కలుపుకొని పోవలసినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి బయట దేశాల నుండి, బయట మతాల నుండి జరుగుతున్నటువంటి ప్రమాదాన్ని గుర్తించి ప్రజలకు తెలియచేసి జాగరూకత చేయటం, ప్రజల్ని చైతన్యవంతులను చేయటం ఒక భాగమైతే, హిందువుని నిజమైనటువంటి హిందువుగా మార్చి తన బాధ్యత ఏమిటో గుర్తు చేయటము, అలాగనే ప్రజల్ని సంఘటితంగా ముందుకు నడిపించడం అనేటువంటి లక్ష్యంతో గత 100 సంవత్సరాల నుండి ఆర్ఎస్ఎస్ నడుస్తూ ఉంది. శతాబ్ది సందర్భంగా 1,00,000 చోట్ల, దేశంలో 1,00,000 చోట్ల హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. పంచ పరివర్తన గురించి తెలియచేస్తూ ఉన్నాము. కుటుంబ ప్రబోధన్, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి, మీ కుటుంబానికి మీరు సంస్కారాలు అందించండి అని తెలియచేస్తూ ఉన్నాం. మనమంతా హిందువులం, మనమంతా బంధువులం. గడప లోపల కులం, గడప దాటితే అందరం హిందువులం అనేటువంటి విషయాన్ని గుర్తు చేయటం కోసం మన అందరము రాముడు నడిచినటువంటి దారిలో, శబరి ఎంగిలి తిన్నటువంటి రాముడు, విదురుని విందును స్వీకరించినటువంటి రాముడు, కక్కయ్య ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి వీరబ్రహ్మేంద్రుడు, వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శం. ఆ ఆదర్శ పురుషుల బాటలో మనం సామాజిక సమరసతను పాటించాలి అని, మన ప్రకృతిని మనం కాపాడుకోవాలని, పంటల్ని సంరక్షించుకోవాలని ఈరోజు దేశంలో ప్రతి 9 మందిలో ఒకరికి క్యాన్సర్ లక్షణాలు కనపడుతూ ఉన్నాయి. మనం తినేటువంటి ఆహారం అమృతతుల్యమైంది కావాలి. ఈరోజు విషాహారం అవుతూ ఉంది. దేశం గురించి, ధర్మం గురించి, నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ ప్రక్కన వాడిని గురించి తెలుసుకోవాలి. నీ ప్రక్కవాడికి, నీ తోటివాడికి, నీ వాడికి నువ్వు సాయం అందించాలి, చేయి అందించాలి, ముందుకు తీసుకుని వెళ్ళాలి. సమాజంలో ఓ వ్యక్తిగా, ఈ సమాజంలో ఒక పౌరుడిగా నీ బాధ్యతలను నిర్వర్తించాలి అనేటువంటి విషయాల్ని గుర్తు చేస్తూ ఈ సమావేశం ముందుకు సాగింది. భారతమాత యొక్క సేవలో మనం అందరము కూడా భాగస్వాములం కావాలి. ఎంతోమంది త్యాగాల ఫలంగా ఈరోజు ఈ స్వేచ్ఛావాయువులు మనం పీలుస్తూ ఉన్నాం. వారి త్యాగాల్ని గుర్తు చేసుకోవడం జరిగింది. వారి ఈ స్వేచ్ఛని వినియోగించుకోండి, జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి అని చెప్పడం కోసం ఈ హిందూ సమ్మేళనం జరిగింది.
స్వామి, ఇప్పుడు ఇతర దేశాల వాళ్ళు వారి యొక్క ధర్మాన్ని కాపాడుకుంటాము, మా దేశాన్ని మేము కాపాడుకోగలుగుతామనే ధైర్యం ఉంది. ఎందుకు మన దేశానికి, మన భారతదేశానికి మాత్రమే ఈ యొక్క పరిస్థితి రావడం జరిగింది?
వాస్తవానికి ప్రపంచంలో ఏ దేశము కూడా, ఈజిప్ట్ 15 సంవత్సరాల్లో పూర్తిగా మతం మారిపోయింది. యూరప్ ఖండం 50 సంవత్సరాల్లో మతం మారిపోయింది. ఆఫ్రికా దేశంలో ఆ సంస్కృతి నశించిపోయింది. ఈరోజు ఏదైతే ప్రపంచానికి పెద్దన్నా అని జబ్బలు చరుచుకుంటున్నటువంటి అమెరికాను చూస్తే ఆడ రెడ్ ఇండియన్లందరూ కూడా దూరమైపోయారు. ఆ సంస్కృతులన్నీ నాశనం అయిపోయాయి. కానీ వెయ్యేళ్ల పరాయి పాలన తరువాత కూడా ఈ దేశంలో హిందుత్వం యొక్క మనుగడ నిలబడి ఉంది అంటే, భగవంతుడు ఏదైనా భూమి మీదకి రావాలి అంటే ఈ నేలనే ఎంచుకున్నాడు. అనేక రూపాల్లో ఉద్భవించాడు. కష్టాలను ఎదుర్కొంటాం కానీ ఈ ధర్మాన్ని ఎవడు ఏమీ చెయ్యలేడు. మన బాధ్యత మనం నిర్వర్తించకపోతే భారతం మనం గుర్తు చేసుకోవాలి. నిండు సభలో స్త్రీకి అవమానం జరుగుతూ ఉంటే తలదించుకుని చూస్తూ ఉన్నటువంటి భీష్ముడు అంపశయ్య మీద పడుకున్నాడు. మారు మాట్లాడినటువంటి ద్రోణాచార్యుడు తన శిష్యుని చేతనే దిక్కులేని చావుగా చచ్చాడు. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ధర్మానికి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించాలి. నువ్వు నిర్వర్తించినంత మాత్రాన ఈ ధర్మానికి ఏమీ కాదు. సత్య ధర్మాల్ని కాపాడడం కోసం భగవంతుడు ఉండనే ఉన్నాడు. ఎవరో ఒక మహాపురుషుడు వస్తాడు. ఈ రోజు డాక్టర్ జీ లాంటి వాళ్ళు ఎంతో మంది ఈ సమాజంలో ఉన్నారు. అయితే నీవు పరిశీలించుకోవాల్సింది ఏమిటి అంటే, నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నానా లేదా అని నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఈ ధర్మానికి ఎటువంటి కష్టము రాదు, రాబోదు.
మన భారతదేశాన్ని కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి అంటే మరి మన భారతదేశం నుంచి ఎంతోమంది విద్యావంతులు వారి యొక్క ఉద్యోగాల కోసమై ఏదో డబ్బు సంపాదించాలి, ఏదో ఒక పెద్ద పదవులు అలంకరించాలి అనేటువంటి ఒక చెడు ఆలోచనతో మరి భారతదేశం నుంచి ఎంతో మంది ఇతర దేశాలకు పోయి అక్కడ స్థిరపడడం జరిగింది.
అవును,
అలాగే గల్ఫ్ కంట్రీస్కు వెళ్ళి ఎంతో మంది బానిసలుగా బతకడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మన భారతదేశానికి ఎందుకు రావడం జరిగింది?
వాస్తవానికి హిందువుగా పుట్టినటువంటి వాడు నిజమైనటువంటి హిందువుగా మారకపోవటం వలన జరుగుతున్నటువంటి దోషాలు ఇవి. పిల్లలంతా కూడా పాశ్చాత్య దేశాల్లో ఉంటే పెద్దలంతా కూడా వృద్ధాశ్రమాల్లో బ్రతుకుతున్నారు. డబ్బు ఒకటి ఉంటే చాలు అనుకునేటువంటి సమాజంలో ఈరోజు డబ్బు కాదు, ఆత్మీయత ముఖ్యం. మన పెద్దలు నడిచినటువంటి దారిలో నడవాలి. ఈరోజు అమెరికాలో వస్తున్నటువంటి పరిస్థితులు కావచ్చు, కెనడా లాంటి దేశాల్లో చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు కావచ్చు, హిందూ సమాజము, భారతీయ సమాజం ఆలోచన చేస్తూ ఉంది. మేధావులు, విద్యావంతులు ఆలోచన చేయాలి. తమ దేశం కోసం, తమ ధర్మం కోసం తమ యొక్క మేధస్సుని ఉపయోగించవలసినటువంటి అవసరం ఉంది. దేశ ధర్మాల సేవలో తాము భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. దేశానికి కానీ ధర్మానికి కానీ ఉపయోగపడని ధనమైన, దేహమైన, సంపదైనా ఎంత పెరిగితే ప్రపంచానికి అంత ప్రమాదం అంటారు మా గురుదేవులు. నీ దగ్గర ఉన్న సంపదైనా, నీ ఒంట్లో ఉన్న శక్తి అయినా, నీ బుద్ధిలో ఉన్నటువంటి మేధస్సు అయినా, నీ చదువైనా, ఏదైనా ఈ దేశ ధర్మాల కోసం ఉపయోగపడాలి. ఈ విషయాలు కూడా ఈ హిందూ సమ్మేళనంలో మేము ప్రస్తావన చేస్తూ ఉన్నాం. హిందూ సమాజం దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాం. ఈ సమస్యకి మనమే కారణం. సమస్యని పరిష్కరించుకోవలసినటువంటి వారిని కూడా మనమే.
స్వామి, ఇప్పుడు మన సనాతన ధర్మం ఎంతో గొప్పదని అందరూ కూడా చెప్తుంటారు. మరి ఈ సనాతన ధర్మం సమాజానికి ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
లోకా సమస్త సుఖినో భవంతు. ఈరోజు దాదాపుగా 760 కోట్ల మంది పైన ప్రపంచ జనాభా ఉన్నప్పుడు ఈ రోజుకి కూడా నా ప్రక్క దేశం వాడు పాడైపోవాలని మనం ఎప్పుడూ కోరుకోవాలా. లోకా సమస్త సుఖినో భవంతు అనే మనం ప్రార్థన చేస్తున్నాం. ఎంత దుర్మార్గుడైనా వాడికి సద్బుద్ధి కలగాలి, సన్మార్గంలో నడవాలి, ధర్మపదంలో ముందుకు సాగాలి అనేటువంటిదే ఈ ధర్మం బోధించేటువంటిది. కడుపు పట్టుకుని భారతదేశంలోకి వచ్చినటువంటి వాళ్ళకి మనం ఆకలి తీర్చాం, విద్య కోసం వచ్చినటువంటి వారికి సంస్కారాలు అందించాము, అన్ని రకాలైనటువంటి ఇవి చేశాము. మనం ఎవరికీ శత్రువం కాదు. హిందూ ధర్మం బ్రతికితే ప్రపంచమంతా సుఖశాంతులతో ఉంటుంది. బంగ్లాదేశ్లో ఒక్క మతమే ఉంది. షేక్ హసీనాకి భారతదేశము హిందూ దేశంలో ఆశ్రయం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్లో గత ప్రధాని బ్రతికున్నాడో లేదో తెలియనటువంటి పరిస్థితి. కానీ భారతదేశంలో అందరూ గౌరవించబడుతూ ఉన్నారు. ఈ సంస్కృతి నిలబడితే అందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ సంస్కృతి చెప్పేది ఏమిటి అంటే వసుధైవ కుటుంబం. ప్రపంచమంతా కూడా, ఈ విశ్వమంతా కూడా ఒక కుటుంబము. మనమంతా కుటుంబ సభ్యులము. అందరము కలిసి ఉండాలి, సద్బుద్ధితో నడవాలి, సోదర భావంతో మెలగాలి, అందరికీ కలుపుకొని వెళ్ళాలి, కలిసి వెళ్ళాలి అనేటువంటిదే ఈ ధర్మము చెప్పేటువంటి సందేశం. హిందువు నిజమైన హిందువుగా మారితే మిగతా వాళ్ళు ఆలోచన చెయ్యగలిగితే, తనకు ఎదురయ్యేటువంటి సమస్యల్ని తాను ఎదుర్కొని విజయం సాధించగలిగితే, హిందువు నిలబడితే ప్రపంచాన్ని నిలబెట్టగలడు. కాబట్టి నీ ధర్మాన్ని కాపాడుకో, లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి నీ ఆలోచన ధార బ్రతికితే ప్రపంచమంతా ఆనందంగా ఉంటుంది. ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్.
మరి ఈరోజు హిందూ ధర్మాన్ని, హిందూ సంప్రదాయాలను, సంస్కృతిని కాపాడుకోవడం కోసం మరి దాదాపుగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ రాష్ట్రీయ స్వయం సేవక్ ఎన్నో కష్టాలకు ఓర్చుకొని ఎన్నో చైతన్యవంతమైన కార్యక్రమాలు చేపడుతూ మరి ఈరోజు ప్రజల నుంచి అభినందనలు పొందడం జరుగుతూ ఉంది. ఈరోజు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈ హిందూ సమ్మేళనాలు గర్వించదగ్గగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత ఏంటి, హిందూ సమ్మేళనం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది సమాచారాన్ని ఇవ్వండి సార్. కొంచెం దగ్గర
జై శ్రీరామ్, భారత్ మాతాకి. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు భారతదేశం మొత్తం మీద లక్షాచలం జరుపుతున్నారు. అయితే ఈ ఆనందాన్ని మాత్రం ప్రజలంతా జరుపుకుంటున్నారు. కానీ ఇంతకుముందు ఆర్ఎస్ఎస్ అనేకమైనటువంటి కష్టాల మధ్యలో నుండి ఈ కార్యక్రమాలు సుమారుగా 3 సార్లు ఆర్ఎస్ఎస్ మీద బ్యాన్ పెట్టారు. మొట్టమొదటి గాంధీ హత్య పేరుతో, రెండోది వచ్చేసి అయోధ్య రామమందిర నిర్మాణం పేరుతో, మూడో వచ్చేసి 77 ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పేరుతో.
ఇంకా కొంచెం దగ్గరికి రా
ఇలాంటి కష్టాల్లో అనేక సంస్థలు కూడా తుదుముట్టుకుపోయినాయి. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ మాత్రము జాతీయ భావాలతో సేవ, దేశభక్తి ఆలోచనతో ముందుకు పోవడం వల్ల చాలా ప్రజలకు దగ్గరైంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే 1920 నుండి 30 మధ్యలో భారతదేశంలో 3 గొప్ప సిద్ధాంతాలు ప్రారంభమైనాయి. ఒకటి హిందుత్వ సిద్ధాంతం, 2 ఎంఐఎం, 3 కమ్యూనిజం. ఈ మూడిట్లో 100 శతాబ్దాలు జరుపుకునే టయానికి ప్రపంచం మొత్తానికి కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఒక మార్గదర్శకమైన సంస్థగా నిలిచింది. మిగిలిన 2 సంస్థలు కూడా దేశానికి ధర్మానికి అనుకూలంగా లేని ప్రజల మన్ననలు పొందక కమ్యూనిజం నాశనమైంది. ఒక మత స్వేచ్ఛ కోసమే మిగిలిన మతాలన్నింటినీ హింస పెట్టాలి, చంపాలి, దుర్మార్గపు ఆలోచనతో ఉన్న వల్ల ఎంఐఎం భంగగలిగింది. ప్రజలను కలుపుకొని ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా సేవ, దేశభక్తి ఈ 2 నినాదాలతో ముందుకెళ్ళినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఈ పొద్దు సుమారుగా 194 దేశాల్లో 40 దేశాలకు పైగా ఆర్ఎస్ఎస్ బ్రాంచ్లు ఉన్నాయి. సేవ పేరుతో, ధర్మం పేరుతో నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇదే మేము 100 సంవత్సరాలకు సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప సమాచారం.
సార్. ఈరోజు ఇన్ని సంఘాలు కూడా హిందూ సంఘాలు అనేటువంటివి ఎంత చైతన్య పరుస్తా ఉన్నా, ఎంతో అవగాహన తెలియజేస్తా ఉన్నా కూడా మరి పూర్తి స్థాయిలో మార్పు రావడం లేదు. ఎందుకంటే
మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. దీనికి చిన్న ఉదాహరణ ఏమిటంటే, ఒక బిల్డింగ్ పగలగొట్టాలంటే 2 రోజుల్లో పడగొడతాం. ఒక జేసీబీ తెచ్చేసి 48 గంటల్లో పూర్తిగా పడగొట్టేయచ్చు. కానీ పడగొట్టిన బిల్డింగ్ను నిర్మాణం చేయాలంటే ఖచ్చితంగా సమయం తీసుకుంటుంది. అది 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, దాని నిర్మాణం యొక్క నాణ్యతను బట్టి ఉంటుంది. కాబట్టి రాష్ట్రీయ స్వయం సేవకునిగా ఏదో ఆషామాషిగా హడావిడి చేసేసి ప్రజల్లో ఒక హంగామా తీసుకురావాలనే ఉద్దేశం కాదు. బాగా కట్టాలి, ప్రజల మనోభావాలు పొందాలి, ప్రజల మనసుల్లో నుండి ఒక జాతీయ భావాన్ని, ఒక ఆధ్యాత్మిక ఆలోచనతో కూడినటువంటి సమాజ నిర్మాణం కోసము, ఉద్భవించడం కోసం ఖచ్చితంగా సమయం పడుతుంది. సమయం పట్టిన తర్వాత అదేదో ఉంది, మీరు సామెత ఉన్నారు, ఎన్ని హైబ్రిడ్ గింజలు తిన్నప్పటికీ ఒక నాటి గింజకుండే విలువ దానికి రాదంట. కారణం ఏమిటంటే అది ఒరిజినల్. అంటే ఇలాంటి సంస్థ కూడా ఒరిజినల్ సంస్థ. ఇది లేట్ అవుతుంది, ఆలస్యమవుతుంది, రావడం పక్క వచ్చి తీరుతుంది. ప్రపంచంలోనే గొప్ప దేశంగా, గొప్ప.